పదో తరగతి పూర్తి చేసిన విద్యార్థులకు ఇంటర్తో పాటు సాంకేతిక కోర్సుల్లోనూ పుష్కలమైన అవకాశాలు ఉంటాయి. తక్కువ కాలంలో ఉపాధి పొందాలనుకుంటే ఐటీఐలు, డిప్లొమాతో పాటు ఇంజనీరింగ్ చేయాలంటే పాలిటెక్నిక్ కోర్సులు విద్యార్థులకు ఆహ్వానం పలుకుతున్నాయి. నిజామాబాద్ జిల్లాలోని ఐటీఐ, పాలిటెక్నిక్ కళాశాలల్లో ప్రవేశాలకు సమయం ఆసన్నం కావడంతో విద్యార్థులు నచ్చిన కోర్సును ఎంపిక చేసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.
తక్కువ కాల వ్యవధిలో చదువుతో ఉపాధి అవకాశాలు పుష్కలంగా ఉన్న కోర్స్ ఐటీఐ. పారిశ్రామిక శిక్షణ పూర్తి చేసిన వారిలో తొంభై శాతం మంది ఉపాధి పొందుతున్నారు. పదో తరగతి పూర్తి చేసి వయోపరిమితితో సంబంధం లేకుండా ఐటీఐ కోర్సుల్లో చేరవచ్చని నిపుణులు చెబుతున్నారు. నిజామాబాద్ జిల్లాలో ఐదు ప్రభుత్వ, మూడు ప్రైవేట్ ఐటీఐలుంటే ఒక వెయ్యి ఐదు వందల పదహారు మందికి ప్రవేశాలు పొందే అవకాశం ఉంది. ఐటీఐలో ఏడాది, రెండేళ్ల కాల వ్యవధి కోర్సులున్నాయి. కోర్సులు పూర్తయిన వారికి ప్రముఖ కంపెనీలైన B H E L, E C I L, B D L, R R B, Mahindra and Mahindra వంటి కంపెనీల్లో అప్రెంటిస్ పూర్తి చేసుకుని చాలా మంది ఉద్యోగాలు చేస్తున్నారు. కోర్సుల్లో చేరే విద్యార్థులకు స్కాలర్షిప్తో పాటు హాస్టల్ సదుపాయం ఉందని జిల్లా ఐటీఐ కళాశాల సమన్వయకర్త కోటిరెడ్డి చెబుతున్నారు.
మా దగ్గర అడ్మిషన్ నోటిఫికేషన్ స్టార్ట్ అయింది. వచ్చే నెల పదో తారీఖు దాకా ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలి. తక్కువ కాలంలో ఉపాధి పొందాలంటే ఐటీఐ డిఫరెంట్ కోర్సులు మా దగ్గర ఉన్నాయి. మా దగ్గర టర్నరు, మిషనిస్టు, ఫిట్టరు, కోప. ఈ అడ్మిషన్ చేసుకునేటప్పుడు పిల్లలు ఆధార్ కార్డు, వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ లింక్ కంపల్సరీ ఉండాలి. ఈ ఆధార్ కార్డులో ఎస్ఎస్సి మెమోలో ఎటువంటి వాళ్ళ పేరుందో అదే ఆధార్ కార్డులో ఉండాలి. తర్వాత ఈ కోర్సు మొత్తం అయిపోయిన దాకా కూడా ఎటువంటి మెయిల్ ఐడి గానీ ఫోన్ నెంబర్ గానీ మార్చకుండా ఉండాలి. ఈ ఫోన్ నెంబర్, మెయిల్ ఐడీలు మారిస్తే ఆటోమేటిక్ గా ఆన్లైన్ సిస్టమ్ లో వాళ్ళ అడ్మిషన్ రద్దు అవుతుంది. ఈ ఐటీఐలో రెండు రకాల కోర్సులు ఉంటాయి. First year one year trade కోర్సులు ఉంటాయి, టూ ఇయర్స్ ట్రేడ్ కోర్సులు ఉంటాయి. వన్ ఇయర్ ట్రేడ్ కోర్సులు welder, sewing technology, dress making, COPA, diesel mechanic, ఇవి వన్ ఇయర్ కోర్సులు. Fitter, turner, machinist, draughtsman civil, draughtsman mechanic, motor mechanic ఇవన్నీ కూడా టూ ఇయర్స్ కోర్సులు. ఈ కోర్సులు అయిపోగానే వాళ్ళకి వివిధ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ లేక ప్రైవేటు ప్రముఖ ప్రైవేట్ సంస్థల్లో కూడా వాళ్ళకి అప్రెంటిస్ దొరుకుతుంది. పై చదువులు చదవాలంటే ఆర్థికంగా వెనకబడి ఉన్న పిల్లలకి మంచి అవకాశాలు ఐటీఐలో ఉన్నాయి కాబట్టి పిల్లలందరూ మన దగ్గర జాయిన్ కావచ్చు.
పదో తరగతి తర్వాత ఐటీఐతో పాటు పాలిటెక్నిక్లో మూడేళ్ల డిప్లొమా కోర్సులో చేరేందుకు విద్యార్థులకు అవకాశం ఉంది. పాలీసెట్ ప్రవేశ పరీక్ష రాస్తే ర్యాంక్ ఆధారంగా సీట్ లభిస్తుంది. మూడేళ్ల కోర్సులో సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్, కంప్యూటర్ వంటి బ్రాంచులు అందుబాటులో ఉన్నాయి. రెండున్నరేళ్ల కోర్సు, ఆరు నెలల ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఉంటుంది. పాలిటెక్నిక్తో ఇంజనీరింగ్లో చేరే అవకాశం ఉంది. ఈసెట్ పరీక్ష ద్వారా ఇంజనీరింగ్ రెండో ఏడాదిలో ఎంచుకున్న కోర్సులో చేరే అవకాశం ఉంటుంది. ఇంజనీరింగ్లో ఉండే కోర్సులో ఎనభై శాతం పాలిటెక్నిక్ డిప్లొమా ద్వారా నేర్చుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఐటీఐ కోర్సుల ద్వారా విద్యార్థులు ఉపాధి పొందవచ్చని నిజామాబాద్ పాలిటెక్నిక్ కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ చెబుతున్నారు.
పాలిటెక్నిక్ అంటే త్రీ ఇయర్స్ ప్లస్ బీటెక్ అంటే మళ్ళీ ఫోర్ ఇయర్స్. మీరు ఈసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తే డైరెక్ట్ గా సెకండ్ ఇయర్ లోకి మీరు ఏ బ్రాంచ్ లో అయితే చదువుతున్నారో అదే బ్రాంచ్ లోకి మీరు చేరడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మీరు సెకండ్ గా డైరెక్ట్ గా సెకండ్ ఇయర్ లో చేరడం వల్ల పాలిటెక్నిక్ మూడు సంవత్సరాలు, డిగ్రీ మూడు సంవత్సరాలు, అంటే మూడు ప్లస్ మూడు ఆరు సంవత్సరాల్లో మీరు యొక్క ఇది పూర్తి చేసుకుంటారు. అదే ఇంటర్మీడియట్ పోతే మీరు two years plus four years six years, అంటే ఇప్పుడు మీకు విద్యా సంవత్సరం ఎక్కడ మీరు వేస్ట్ కాకుండా మీరు చేయగలుగుతారు. కాకపోతే మీరు ఇంటర్ ఇంటర్మీడియట్ చేసిన తర్వాత ఏమైంది, ఎంసెట్ రాయాల్సి వస్తుంది. ఎంసెట్ రాసిన తర్వాత అన్ని లక్షల మందిలో మీరు పోటీ పడి మీకు కావాల్సిన బ్రాంచ్, కావాల్సిన ప్లేసు రావచ్చు, రాకపోవచ్చు. పాలిటెక్నిక్లో చేరారంటే కాంపిటీషన్ తక్కువ ఉంటుంది కాబట్టి ఫీజు తక్కువ. ఇంజనీరింగ్లో ఏమైతే చదువుతూ ఉన్నారో కోర్స్ అంతా మీరు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఇక్కడ డిప్లొమాలోనే మీరు చదవడంతో మీరు మళ్ళా ఇంజనీరింగ్లో చేరినప్పుడు అది చాలా ఉపయోగపడుతుంది. డిప్లొమాలో ఏ బ్రాంచ్ అయితే చేరారో డిగ్రీలో కూడా అదే బ్రాంచ్ కంటిన్యూషన్లో మీరు మంచి ర్యాంకు మంచి పొందగలడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ డిప్లొమా కంప్లీట్ అయిపోతానే డిప్లొమా బేస్డ్గా మీకు ఉద్యోగాలు వచ్చేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
తొందరగా ఉపాధి పొందాలనుకునే విద్యార్థులు సాంకేతిక కోర్సుల్లో చేరేందుకు మంచి అవకాశాలున్నాయని నిపుణులు సూచిస్తున్నారు.